నువ్వు నీ ఇంటి ముంగట ముగ్గేసినప్పుడే నిన్ను ముగ్గులోకి దింపి నేను పెళ్లి చేసుకున్నానే, ఆ విషయం మర్చిపోకు.
నేను పోయి కొబ్బరికాయ తెత్తా, వచ్చేదాకా కదలకుండా ఇట్లనే ఉండు.
అబ్బా చెప్పను రాయే, భయంతో నాకు సలహా చెమటలు పుడతానే.
నువ్వేం ఆగం కాకు, దీపాలు ఆరేంతలోపు అత్తా.
ఇది వచ్చేలోగా ఈ దీపాలను కాల్చి బూడిద ఎత్తే కావచ్చు.
ఏందే దేవన్న, ఒంటికాలతోటి అరచేతుల రెండు దీపాలు పెట్టుకొని నట్టింట నిలబడ్డావు, ఇదేనా కొత్త ఆసనం ఆనే?
ఆసనం కాదురా, ఇది నా పెళ్ళాం శాసనం. దాని పతిభక్తి పాడుగాని రోజు నాకు సుక్కలు చూపిస్తుందిరా.
బాంబులేసి చంపటోళ్ళని చూసినా కానీ ఇట్లా.